Praise the lord. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథము 144 అధ్యాయం మొదటి నుంచి చూద్దాము. నాకు ఆశ్రయ దుర్గమగు యెహోవా సన్నుతింపబడునుగాక. ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడము, నేనాశ్రయించువాడు ఆయన. ఆయన నా జనులను నాకు లోబరుచువాడై ఉన్నాడు. ఇక్కడ దావీదు గారు దేవుని గొప్పతనం, దేవుని ప్రేమ, దేవుని కాపుదల ఎలా ఉండిద్దో మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు కదా. నాకు ఆశ్రయదుర్గమగు యెహోవా సన్నుతింపబడునుగాక. ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. మనం చాలా మంది ఎన్నో ప్రయత్నాలు, ఏదో సాధించాలని ప్రయత్నం చేస్తానే ఉంటాము. ఫర్ ఎగ్జాంపుల్ ఉద్యోగమే అనుకోండి, గవర్నమెంట్ జాబ్ కోసం చాలా సంవత్సరాల నుంచి కష్టపడే వాళ్ళు, చాలా చోట్ల కోచింగ్ తీసుకున్న వాళ్ళు, ఎన్నో సంవత్సరాల నుంచి ఒంటరిగా ఉండి ప్రిపేర్ అయ్యేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా. కానీ అయినా సరే ఉద్యోగం పొందుకోలేదని చాలామంది చెప్పారు కూడా. అయితే ఇక్కడ దావీదు గారు చిన్నప్పటి నుంచే యుద్ధం చేయడం చాలా బాగా వచ్చు కదా. చిన్నప్పుడు బాలుడుగా ఉన్నప్పటి నుంచే, గొర్రెలు కాచుకునేటప్పటి నుంచే ఆ గొర్రెల మంద మీదకి సింహం వచ్చినా, తోడేళ్ళు నుంచి వచ్చినా, ఎలుగుబంట్లు వచ్చినా వాటి నుండి గొర్రెల కాపాడు చిన్నప్పటి నుంచి తండ్రి తెలివి జ్ఞానం ఇచ్చాడు దావీదు గారికి. బాల్యంలో ఉన్నప్పటి నుంచి దావీదు గారికి తండ్రి అంత జ్ఞానం, అంత బలము, శక్తి, అంత ధైర్యం ఎందుకు ఇచ్చాడు అంటే దేవునికి ఇష్టడుగా జీవించాడు దావీదు. చిన్నప్పటి నుంచి దేవుని స్తుతించడం నేర్చుకున్నాడు కదా. ఒంటరిగా ఉన్నప్పుడు, అడవిలో ఉన్నప్పుడు, గొర్రెలు కాసుకోవడానికి వెళ్ళినప్పుడు అసలు ఎవ్వరు లేరు, ఒక పిల్లోడు, చిన్న పిల్లోడు ఆడుకోవచ్చు కదా. కాసేపు ఆడుకుని గొర్రెలు అవి గడ్డి మేస్తున్నాయి కదా, నేను ఆడుకుంటానని ఆడుకోవచ్చు కదా. ఆడుకోలేదు. చిన్నప్పటి నుంచే తండ్రిని స్తుతించడం, తండ్రికి కీర్తనలు పాడడం అసలు అలా అలవాటు చేసుకున్నాడు కాబట్టే తండ్రి అంత ఇష్టపడ్డాడు దావీదుని. అలాగే మన బిడ్డలను కూడా అలాగే నేర్పించండి, అలాగే పెంచండి. అయితే దావీదు గారు చిన్నప్పటి నుంచే దేవుడు మంచి ధైర్యాన్ని ఇచ్చాడు, మంచి బలాన్ని ఇచ్చాడు. అయితే ఏ యుద్ధానికి వెళ్ళినా కూడా దావీదు గారు కంపల్సరీ గెలవడమే కానీ ఓడిపోవడం అనేది ఉండదు. ఎందుకంటే దావీదు గారు ఒకటే చెప్తాడు, ఎక్కడ యుద్ధానికి వెళ్ళాలైనా యుద్ధము నాది కాదు, యెహోవాదే యుద్ధం అని తండ్రికి అప్పగించి వెళ్ళేవాడు కాబట్టి, వెళ్ళడం అలవాటు చేసుకున్నాడు కాబట్టి ఎక్కడ యుద్ధానికి వెళ్ళినా ఎంత గొప్ప గొప్ప బలవంతులు, యుద్ధ శూరులైనా సరే ఖచ్చితంగా దావీదు గారులే గెలుస్తాడు, తండ్రి గెలిపించి తీసుకొచ్చేవాడు కదా. అందుకే ఇక్కడ దావీదు గారు చెప్తున్నారు, ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. ఇప్పుడు నా సొంత తెలివి, నా సొంత జ్ఞానంతో చదివితే ఖచ్చితంగా నాకు ఉద్యోగం రాదు. అది ఎలా చదవాలో నాకు తెలియదు, చదివింది ఎలా గుర్తుంచుకోవాలో నాకు తెలియదు. ఇప్పుడిప్పుడు చదివాను కాబట్టి ఇప్పుడు గుర్తుండిద్ది, రేపటికి మర్చిపోతాను. నా సొంత జ్ఞానం, నా సొంత తెలివితో నేను చదివితే, అదే నా తండ్రి నాకు జ్ఞానం ఇచ్చాడంటే ఖచ్చితంగా అది ఎంత కష్టమైన, ఎంత టఫ్ అయిన పేపర్ అయినా సరే ఖచ్చితంగా నేను పాస్ అవుతాను, ఉద్యోగం కూడా నేను సంపాదిస్తాను, వచ్చింది, నేను ఉద్యోగం పొందుకుంటాను, నా సొంత జ్ఞానంతో కాదు, నా తండ్రి జ్ఞానంతో అని మనం ఆ మాట పలకడం, మన ఆలోచన, మన హృదయాన్ని అలా మార్చుకుంటే గనక ఖచ్చితంగా మనం ఏ పని చేసినా కూడా ఆ పని సక్సెస్ అయింది, అందులో ఎలాంటి అన్యాయం లేకపోతే. ఇక్కడ అదే దావీదు గారు చెప్తున్నారు, అమ్మో నేను చిన్నప్పటి నుంచి నేను ఎంత బలంగా, ఎంత ధైర్యంగా ఉండేవాడినో, నేను చిన్నప్పుడే బాల్యంలో ఉన్నప్పుడే నేను సింహాన్ని చంపాను, ఎలుగుబంటిని చంపాను, అంత పెద్ద గొల్యాతుని నా సొంత జ్ఞానంతో, నా సొంత తెలివితో, నా బలముతో ఆ గొల్యాతుని చంపాను అని చెప్పట్లేదు ఇక్కడ దావీదు. అదే మనమైతే, మనం క్యాజువల్గా మాట్లాడుకుంటే మనం ఎలా మాట్లాడతాం బయట? అబ్బా సార్ అసలు ఇంత మంచి పొజిషన్కి మీరు రావడానికి ఎంత కష్టపడ్డారంటే, మరి అసలు ఎంత కష్టపడ్డానో తెలుసా, ఎన్ని చోట్ల నేను కోచింగ్కి వెళ్ళానో తెలుసా, ఎక్కడెక్కడ ట్రైనింగ్ చేశానో, ఎన్నెన్ని బుక్స్ చదివానో తెలుసా అని ఎంత గొప్పగా చెప్పుకుంటామో కదా. కానీ సాక్ష్యాన్ని పంచుకునేటప్పుడు కూడా నేను ఫలానా సమయంలో అసలు కనీసం తినడానికి కూడా లేకుండా ఎన్ని ఇబ్బందులు పడ్డాను, సరిగ్గా ఉండడానికి ఇల్లు లేకుండా, తినడానికి తిండి లేక, నడవడానికి ఒక వెహికల్ లేకుండా అసలు ఎంత ఇబ్బంది పడ్డాను అని మనం చెప్తాం. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా నా తండ్రి నాకు ఏదో ఒక రూపంలో నాకు సహాయాన్ని పంపిస్తానే ఉన్నాడు. నాకు ఆహారం లేదు, నేను పస్తులున్నంటే ఫలానా వాళ్ళు, వేరే వాళ్ళు, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, కానీ వాళ్ళు తెచ్చి నాకు ఆహారం ఇచ్చారంటే అది నా తండ్రి ఇచ్చిన ఆలోచన కదా, ఆ మనసు నా తండ్రి ఇస్తేనే కదా. ఆనాడు ఏలియా గారు ఎంత ప్రవక్త, ఏలియా గారు వర్షం రావద్దని, రప్పించొద్దని ప్రార్థన చేసినప్పుడు తండ్రి వర్షాన్ని ఆపేశాడు. అలానే ఆయన బిడ్డని ఏలియా గారిని పోషించకుండా ఉన్నాడా? కాకోలముతో, కాకులతో ఆహారాన్ని పంపించాడు నా తండ్రి. అలాగే ఇప్పుడు నేను కూడా ఏలియా గారంత గొప్పవాళ్ళం కాదు, అయినా సరే నా తండ్రి నన్ను కూడా పోషించాడు, ఫలానా వాళ్ళని పంపించాడు నా తండ్రి, ఆ మనసు నా తండ్రి ఇచ్చాడు అని మనం చెప్పగలుగుతున్నామా? ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఆ జాబ్ రావడానికి నేను అన్ని రౌండ్లు టెస్ట్లు పాస్ అయ్యాను, అంత కష్టపడ్డాను, ఎన్ని సంవత్సరాలు ఎన్ని గంటలు చదివేవాడిని, అన్ని సెంటర్లో కోచింగ్ తీసుకునేవాడిని అని చెప్తాం. కానీ అసలు ఆ థాట్, ఆ ఆలోచన మనకి ఇచ్చిందెవరు? ఫలానా చోటకు వెళ్ళమని చెప్పిందెవరు? అక్కడ మన పరిస్థితి బాగాదు, అయినా సరే అది ఓర్చుకునే శక్తి ఇచ్చిందెవరు? మన తండ్రి కదా. తండ్రిని పక్కన పెట్టేసి తండ్రికి రావాల్సిన ఘనత, తండ్రికి ఇవ్వాల్సిన మహిమ మనం తీసుకుంటున్నాం. ఒకసారి మీరు గమనించుకోండి, మీరు మాట్లాడే మాటలో తండ్రికి తండ్రి చేసిన కార్యం, ఆ గొప్పతనం, ఆ ఘనత, మహిమ తండ్రికే ఇస్తున్నామా లేదా మనం తీసుకుంటున్నామా అని ఒకసారి మీరు గమనించుకోండి. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, వాక్య ప్రకారంగా నడుచుకోవాలి, వాక్యానికి భయపడి నడుచుకోవాలి. ఆ వాక్యం ద్వారా తండ్రి మనల్ని ఎలా మార్చుకోమంటున్నాడు అలా మార్చుకోవాలి. మన మాట అయినా, మన చూపైనా, మన ప్రవర్తన అయినా, మన జీవితమైనా ఆ ప్రకారంగా మార్చుకుంటేనే ఖచ్చితంగా మన తండ్రికి తొందరగా దగ్గర అవుతాం. ఇక్కడ అందుకే దావీదు గారు చెప్తున్నారు, నా చేతులకు యుద్ధాన్ని, నా వ్రేళ్లకు పోరాటమును నేర్పించేది నా తండ్రి, నేను కాదు. నా కోట, నా దుర్గం, నన్ను తప్పించువాడు, నా కేడము, నేను ఆశ్రయించువాడు నా తండ్రి, నాకన్నీ నన్ను కాపాడేవాడు నా తండ్రి, నా బిడ్డలకు ఫీజు కట్టేవాడు నా తండ్రి. అసలు నేను ఆఫీస్కి వెళ్తున్నానంటే ఆ జ్ఞానం, ఆ ఉద్యోగం నాకు వచ్చేలా చేసిందే నా తండ్రి. నేను అంత గొప్ప పొజిషన్లో అంతమంది నన్ను పొగుడుతున్నారంటే అది నా గొప్పతనమా? నేనేమన్నా తెలివిగల, నేనేమన్నా పుట్టుకతోనే తెలివి ఉండే పుట్టానా? ఆ తెలివి, ఆ జ్ఞానం నా తండ్రి నాకు ఇచ్చాడు కాబట్టి నేను అంత గొప్ప పొజిషన్లో ఉన్నాను. అంతమంది నన్ను పొగుడుతున్నారంటే నాకు రావాల్సిన పొగడ్తలు కాదు, నా తండ్రికి చెందాల్సినవి అని మనం మన ఆలోచన మార్చుకోవాలి. తండ్రికి ఇవ్వాల్సిన మహిమ తండ్రికే రావాలి. ఇప్పుడు ఎవరికన్నా మనం సహాయం చేసినప్పుడు సహాయం చేసిన మనల్ని పక్కన పెట్టేసి వేరే వాళ్ళని ఎవరైనా పొగిడారనుకోండి, మనకు ఎలా ఉంటుంది? మన తండ్రికి రావాల్సిన ఘనత తండ్రికి ఇస్తున్నారా లేదా ఒక్కసారి గమనించుకొని ఆలోచించుకోండి. ఇక్కడ అంత గొప్ప దావీదు, చిన్నప్పటి నుంచే దేవునికి భయపడతా పెరిగిన దావీదు, దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ చిన్నప్పుడు బాల్యంలో ఉన్నప్పటి నుంచి అంత బలము, శక్తి, అంత పెద్ద గొల్యాతును చంపాడు. ఇదంతా నా గొప్ప తెలివి కదా అనుకోలేదు దావీదు. అసలు నాకేమొచ్చు నా తలకాయ అన్నట్టు మాట్లాడాడు. అంటే దావీదు గారి గురించి అలా మాట్లాడకూడదండి. మన భాషలో చెప్పాలంటే ఇప్పుడు నన్ను ఎవరన్నా అబ్బా భలే చెప్పావు సిస్టర్, భలే ప్రార్థన చేసావు, అసలు భలే చదివావు, అది ఆ స్క్రిప్ట్ ఎంత బాగా చదివావంటే, నా తలకాయ నాకేమొచ్చు, నా తండ్రి కదా ఇచ్చింది ఆ టాలెంట్, నా తండ్రి ఇచ్చిన వాయిసే కదా, నా తండ్రి ఇచ్చిన తల అంతే కదా అనుకుంటా వెంటనే. అలా అనుకోకపోతే ఖచ్చితంగా గర్వం, అహంకారం అనేది వచ్చిద్దండి. అది మీరు గమనించుకోండి, ఆలోచించుకోండి. ఇప్పుడు మన పిల్లలైనా సరే స్కూల్లో అందరు పొగుడుతున్నారు, అమ్మ నేను క్లాస్ ఫస్ట్ వచ్చానంటే, ఆ క్లాస్ ఫస్ట్ వచ్చేంత జ్ఞానం ఇచ్చింది దేవుడమ్మ, తండ్రి ఆ జ్ఞానం ఇచ్చింది, తండ్రి ఇస్తేనే నువ్వు ఆ క్లాస్ ఫస్ట్ వచ్చావు కానీ అని వాళ్ళకు కూడా మనం నేర్పించాలంట. అయితే ఇక్కడ దావీదు గారు అదే చెప్తున్నారు. మరి ఈ మాటలు ఎవరెవరు వింటున్నారు మీరు సరిచేసుకోండి. మీ మాటలు ఎలా ఉన్నాయి? తండ్రికి ఇవ్వాల్సిన మహిమ, ఘనత తండ్రికి ఇస్తున్నారా, మీరు తీసుకుంటున్నారా? అలా మనం తీసుకుంటే ఖచ్చితంగా అది గర్వానికే దారితీసిద్ది. అలా వద్దు.
దేవుని తండ్రి నాకు నన్ను నా ముందుండే తండ్రి నడిపించాడు. నాకు ఇంత పెద్ద కంపెనీలో ఇంత మంచి శాలరీ నాకు వస్తుందంటే అది నా గొప్పతనమా? కాదు కాదు, నాకు అస్సలు నేను అనుకోను కూడా అనుకోలేదు, ఊహించలేదు కూడా. కానీ నా తండ్రి ఎక్కడో ఉండాల్సిన నన్ను తీసుకొచ్చి ఇంత పెద్ద కంపెనీలో నాకు ఉద్యోగం వచ్చేలా చేశాడు నా తండ్రి. నా ముందున్న ఆ ఒడిదుడుకులు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ సరిచేసి, ఎత్తు పల్లాలు అన్నీ సరిచేస్తా వచ్చి చివరికి నన్ను ఇదిగో ఇంత చక్కటి ఉద్యోగాన్ని నాకు వచ్చేలా చేశాడు నా తండ్రి అని గనక మీరు మనస్ఫూర్తిగా ప్రతిరోజు మీరు అనుకుంటే ఇక ఖచ్చితంగా మీ కుటుంబం ఆశీర్వాదంతోనే ఉండిద్దండి. దావీదు గారంతా దేవుడు ప్రేమించడానికి కారణం ఇదే, నేను కాదు. ఇక్కడ దాని కింద వచనాల్లో చెప్తాడు దావీదు గారు 3వ వచనంలో, యెహోవా నీవు నరులను లక్ష్యపెట్టుటకు వారు ఏ పాటి వారు, నీవు వారిని ఎన్నిక చేయుటకు మనుషులు ఏ పాటి వారు అని దావీదు గారు చెప్తున్నారు. అదే మాట మీరు అనుకోండి, మనం కూడా చెప్పుకోవచ్చండి, తప్పేం కాదు. మీరు అలవాటు చేసుకోండి. అవన్నీ మనకి నోటెడ్ అవ్వాలని, అలవాటు అవ్వాలని ఆ ధ్యానించడం అంటే అదే కదా. దావీదు గారు ఎలా దేవుణ్ణి స్తుతించాడు, అదే మనసు, అదే మాటలు మనం కూడా ధ్యానించవచ్చు. ఆ మాటలే మనం మనసులో పెట్టుకొని మాట్లాడుకోవచ్చు. అసలు నేనే పాటి వాడినయ్యా, నేనే పాటిదాన్ని అనుకోండి. ఖచ్చితంగా తండ్రి ఇంకా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. తండ్రికి దగ్గర అవుతాం. అలా మనం ఎంత తగ్గించుకుంటే అంత హెచ్చింపబడతాము. దావీదు గారు అదే చేసింది. ఆయన ఎంత తగ్గించుకున్నాడో అంత హెచ్చింపబడ్డాడు తండ్రి దగ్గర. అందుకే అంత పెద్ద పాపం చేసినా కూడా పశ్చాత్తాపపడే మనసు దావీదు గారికి తండ్రి ఇచ్చాడు, క్షమించాడు. అలా మనం కూడా మనం చేసిన తప్పులు అంత పెద్ద తప్పులు చేయకపోయినా కూడా చేసిన చిన్న చిన్న తప్పులైనా పెద్ద అయినా సరే తండ్రి క్షమించి మళ్ళీ తండ్రి దగ్గరికి మనం చేరాలి అంటే ఖచ్చితంగా ఈ మాట మీరు అనుకోండి, అలవాటు చేసుకోండి. అసలు ఆ మాట మీరు అలవాటు చేసుకున్నాక మీ జీవితంలో కానీ మీ కుటుంబంలో కానీ మార్పులు ఖచ్చితంగా వస్తాయి. నాకు ఎప్పుడైతే ఆ మాట అనడం అలవాటైందో నా జీవితం మారిపోయింది. అసలు ఎక్కడో ఉండాల్సిన నేను ఎక్కడికి వచ్చాను, తండ్రి ఎక్కడికి తీసుకొచ్చాడు, అసలు ఇంతమంది మీతో నన్ను కలపడం ఏందో, నేను దేవుని కృపను బట్టి మీకోసం నేను ప్రార్థన చేయడం ఏంది, అసలు నాకు ఇప్పటికి కూడా ఆశ్చర్యమే. అసలు నేనెంత, ఎక్కడ ఉండాల్సిన దాన్ని, ఎక్కడ హాస్టల్లో ఎవ్వరు లేని అనాథలాగా హాస్టల్లో పెరిగాను. ఎవరితో పెద్దగా కలిసేవాళ్ళం కాదు, ఉన్నంతలోనే నలుగురితోనే కలిసి ఉండేవాళ్ళం మా వరకే. ఇక పెద్ద పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలన్నా, ఎవరి దగ్గరన్నా ఏదన్నా మాట్లాడాలన్నా, ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలన్నా చాలా భయం, ఎంత పిరికిదానిలాగా ఉంటాను. ఇదే మాట, ఇదే మాట, అసలు నేను ఎక్కడ ఉండాల్సిన దాన్నయ్యా, నన్ను ఎక్కడికి తీసుకొచ్చారు, ఏ పని చేపిస్తున్నారు, నేను ఎలాంటి దాన్ని, అసలు ఎలా ఉండాల్సిన దాన్ని, ఎలా మార్చేశారు నన్ను అని ఇదే ఆలోచన. ఖాళీగా ఉన్నప్పుడు, పని చేసుకునేటప్పుడు, పిల్లలతో ఉన్నప్పుడు కానీ, బయటికి వెళ్ళినప్పుడు, 100 మందిలో ఉన్నా కూడా మైండ్లో ఇదే ఆలోచన ఉండిద్ది. అందుకే మనం 100 మంది 1000 మంది మధ్యలో ఉన్నా కూడా, 1000 మంది పాపుల మధ్యలో ఉండి ఉన్నా కూడా, అన్యుల మధ్యలో ఉన్నా కూడా, మన తలంపులు, మన ఆలోచనలు, మన హృదయంలో వచ్చే ఆలోచన మన దేవుని మీద పెట్టాము అంటే ఖచ్చితంగా దేవునికి మనం దగ్గరయ్యామనే అర్థం. మీరు ఖాళీగా ఉన్నప్పుడైనా, ఆఫీసులో ఉన్నప్పుడైనా, ఏ పని చేస్తున్నా, ట్రావెలింగ్ అయినా సరే, ఎంత బిజీగా ఉన్నా కూడా ఈ మాట మీరు అనుకోండి. ఒకసారి బ్యాక్ వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి. అసలు నేనే పాటివాడిని, నేనే పాటిదాన్ని, ఈ స్థితిలో నన్నుంచడానికి నేనే పాటిదాన్ని. దావీదు గారు ఆ మాట దావీదు గారు వాడారు. ఒకవేళ వాడారే అనుకోండి, అది బైబిల్లో రాపించాల్సిన అవసరమే ఉంది. తండ్రి ప్రతి మాట తండ్రి రాపించాడు అంటే, ఇదిగో మీరు ఇలా మాట్లాడుకోండి, నాకు ఇంకా దగ్గర అవుతారు, ఇలా ఉండండి, ఇలా ఆలోచించండి, ఇంకా నాకు దగ్గర అవుతారు, నాకు ఇంకా సంతోషం వేసింది, ఇదిగో మీరు నా భక్తులు ఇదిగో ఇంత తగ్గించుకున్నారు, మీరు ఇలా తగ్గించుకోండి, నాకు సంతోషం వేసింది ఇంకా అని చెప్పనండి. తండ్రి మనకి చెప్పడానికే కదా మనకు చెప్తున్నాడు, మనకు నేర్పిస్తున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఆ మాట పక్కన పెట్టేస్తున్నాము, మామూలు లోకస్తులాగే ఇక వేరే వేరే మాటలే మాట్లాడుకుంటున్నాం. అలా వద్దు, మనల్ని సరిచేస్తూ ఉంటున్నాడు మన తండ్రి. దావీదు గారికి ఇంత మాట చెప్పాల్సిన అవసరం ఏముందండి? నాకు చేతులకు యుద్ధాన్ని, నా వ్రేళ్లకు పోరాటాన్ని నేర్పించింది నా తండ్రి అని చెప్పాల్సిన అవసరం ఏముంది? కానీ దేవునికి ఇవ్వాల్సిన మహిమ, దేవునికి చెందాల్సిన ఘనత దేవునికే చెందాలి. మనం ఎంత సంపాదించినా, ఎంత గొప్ప పొజిషన్లో ఉన్నా, ఎంత పెద్ద ఆఫీసుని కట్టినా, ఎంతో మంది మన కింద పనిచేస్తున్నా కూడా వాళ్ళను చూసి, ఆ స్థాపించిన ఆ కంపెనీని చూసి మనం గర్వించకూడదు అని ఇదిగో ఈ వాక్యాల ద్వారా తండ్రి మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఖచ్చితంగా ఇలా దావీదు గారు స్తుతించినట్టు, దావీదు గారు మాట్లాడినట్టు మనం మాట్లాడడం అలవాటు చేసుకుంటే మనకు తెలియకుండానే మన జీవితంలో మార్పు వచ్చింది, మనలో మార్పు వచ్చింది, మన పిల్లల్లో మార్పు వచ్చింది, మన కుటుంబంలో, మీ భర్తలో కూడా మార్పులు వస్తాయి. నా భర్తలో మార్పు వచ్చింది. 10 సంవత్సరాల నుంచి నేను ఎదురు చూస్తూ ఉన్నాను. అప్పటిదాకా కూడా నాకు దేవునికి నేను ఇంత దగ్గర అవ్వలేదు, ఇంత దగ్గర అవ్వాల. తండ్రి ప్రేమ ఇంతగా ఉండిద్దా, తండ్రి కేరింగ్ ఇలా ఉండిద్దా, తండ్రి ప్రేమని ఆస్వాదించడం, తండ్రి గొప్పతనం తెలుసుకోవడం, నేను ఇన్ని సంవత్సరాలు నేను అంతగా అంటే దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నాను కానీ ఇంతగా దేవునికి దగ్గర అవ్వలేదు. ఎప్పుడైతే ఈ మాటలు అనడం అలవాటు చేసుకున్నానో, నేను ఏ పాటి దాన్నయ్యా అసలు, ఇదిగో ఇప్పుడు నాకున్న ఈ వస్తువులు కానీ, ఇల్లు కానీ, లేకపోతే ఇంకా వేరేది వేరేది కానీ, ఇదంతా నేను అడగలేదు, ఏది నేను అడగలేదు. నాకు అది కావాలి ఇది కావాలని అడగల. పిల్లల విషయంలోనే అడిగాను.
పిల్లల విషయంలో అడిగాను, తండ్రి నాకు ఇచ్చాడు, చాలు, ఇంకంతకన్నా నాకేమొద్దు. ఎందుకంటే అంతకు మించి ఎక్కువ ఎక్కువ ఇచ్చినా కూడా దేవునికి దూరం అవుతానేమో అని భయం వేసిద్ది. అందుకే ఎక్కువ ఎక్కువ అడగను. నాకు అయ్యివ్వు, అయ్యివ్వయ్యా, నాకు ఇవ్వయ్యా, నాకు ఇల్లు కావాలి, నాకు ఆ స్థలాలు కావాలి, పొలాలు, అయ్యేం అడగను నేను. అడగలేదు అసలు. అడిగే ఆలోచన తండ్రి ఇవ్వలేదు. నేను కాదు ఇక్కడ, నేను కాదు కదా ఇంపార్టెంట్, మనం మనుషులం కదా, మైండ్ మారిపోయింది కదా. అడగనివ్వలేదు తండ్రి అసలు. అడగకుండానే అన్ని ఏర్పాట్లు నా తండ్రి నాకు చేసి పెట్టాడు. ఇవన్నీ చూసుకుంటే ఇప్పుడు మేం కలిగి ఉన్న ఇంతవరకు చూసుకుంటే నాకే ఆశ్చర్యం వేసింది. అసలు నేను ఎక్కడ, మా ఊరు ఎక్కడ, మా ఇల్లు ఎక్కడ, మా ఇంటి పరిస్థితి ఏంటి, ఇప్పుడు నా పరిస్థితి ఏంది, ఇక్కడ పరిస్థితి ఏంది, ఇంతగా నన్ను ఆశీర్వదించడానికి నేనే పాటిదాన్ని. అందరూ ఎగతాళి చేశారు పెళ్లికి ముందు. అబ్బో ఎలాంటి సంబంధం తెస్తాడు మీ నాన్న, అసలు పెళ్లి చేస్తాడా, పెళ్లి చేసే ఎంత ఉందా మీ నాన్న దగ్గర, అసలు అంత ఉందా ఎంత ఉందా అని ఎంత ఎగతాళి చేశారు. ఎందుకంటే మా పరిస్థితి వాళ్ళకి తెలుసు కదా, మేము పుట్టి పెరిగిన దగ్గర మా ఆర్థిక స్థితి వాళ్ళకి తెలుసు. సెక్యూరిటీ గార్డుగా చేస్తున్నాడు, మరి పిల్లల్ని చదివించాడు మీ నాన్న, డిగ్రీదా చదివించాడా, అబ్బా అసలు చదివిస్తాడు అనుకోలేదమ్మాయి అన్నారు చాలా మంది. ఇప్పటికి కూడా ఆశ్చర్యమే అందరికీ, అరే ఇంతగా వీళ్ళు ఆశీర్వదింపబడడానికి కారణం ఏంది అని వాళ్ళకి అర్థం కాదు. కానీ దేవుని కృప తర్వాత అర్థమైంది. నిజంగా దేవుని కృప ఉండబట్టి మీరు ఇట్లా ఉన్నారు, కానీ లేకపోతే అసలు మీరేంది, మీ బతుకులేంది అన్నట్టు మాట్లాడతారు. అందుకే మన కుటుంబాలు ఆశీర్వదించబడాలన్నా, మన బిడ్డలు ఆశీర్వదించబడాలన్నా, మన పరిస్థితులు మారాలన్నా కూడా అసలు తండ్రి చేసిన కార్యాలన్నీ జ్ఞాపకం చేసుకోండి. నేను ఒక మంచి పనిని, ఒక వంట బాగా చేసినా ఆ వంట నేను చేసిందా, నా సొంత తెలివితో చేసిందా? కాదు కాదు, నా తండ్రి నాకు ఆ తెలివి ఇచ్చాడు, నా తండ్రి ఆలోచన ఇచ్చాడు, నా తండ్రి నాకు జ్ఞానం ఇచ్చాడు అనుకోండి. ఇంకా వేరే మీరు ఎక్కడ ఉద్యోగం చేసినా అది నా సొంత తెలివి కాదు. ఏ పని చేసినా నేను చేసింది కాదమ్మా, నా తండ్రి నాకు నేర్పించాడు. ఆ తలంపు, ఆ గ్రహింపు ఇచ్చింది నా తండ్రి, ఆ చురుకుదనం ఇచ్చింది నా తండ్రి అనుకోండి. ఖచ్చితంగా అంతకు మించిన ఆశీర్వాదాలతో తండ్రి నింపుతాడు. కాబట్టి అందుకే దావీదు గారు రాసిన ప్రతిదీ కూడా తండ్రి రాపించి పెట్టింది. ఆ గ్రంథాలు మనకు అందేలా చేసిన తండ్రి. ఎందుకంటే ఇదిగో మీరు ఇలా అనుకోండి, ఇలా మాట్లాడుకోండి, హృదయంలో ఇలాంటి తలంపులు కలిగి ఉండండి, ఖచ్చితంగా నేను మిమ్మల్ని విడిచిపెట్టనని తండ్రి రాపించి పెట్టాడు అక్కడ. అందుకే దావీదు గారు, నాకు యుద్ధం రాదు అసలు, నేనెంత, నాకు యుద్ధం రావడానికి నేనేమైనా గొప్పన్నా, నేనేమైనా బలవంతున్నా, నాకు యుద్ధం నేర్పించింది నా తండ్రి, పోరాడే ఆ మనసు ఇచ్చింది, ఆ బలం ఇచ్చింది, ఆ గ్రహింపు, ఆ తెలివి ఇచ్చింది నా తండ్రి అని దావీదు గారు చెప్తున్నారు. మీరు ఇప్పుడు మనం చేసే ప్రతి పని కూడా, ఇప్పుడు నేను NEWS రీడింగ్ బాగా చేస్తాను, వాయిస్ ఓవర్ చాలా బాగా చేస్తాను, నాకు చాలా ఇష్టం, ఇంట్రెస్ట్. ఆ ఇంట్రెస్ట్ ఇచ్చింది తండ్రి, ఆ తలాంతి ఇచ్చింది తండ్రి. నాకు తెలుసు అదంతా నా సొంత తెలివితో, నా సొంత జ్ఞానంతో, నా సొంత టాలెంట్ కాదని నాకు తెలుసు. ఎవ్వరు ఎన్నిసార్లు పొగిడినా కూడా అదంతా నేను కాదమ్మా, నా తండ్రి నాకు ఇచ్చిండు. నా తండ్రి నాకు ఆ గొంతు ఇవ్వకపోతే నేనెంత, అసలు ఆ గొంతు పక్కన పెట్టేస్తే నేనెంత, నా బ్రతికేది అని అనుకుంటా. అందుకే తండ్రి ఇంతగా ముందుకు తీసుకెళ్తున్నాడు. మీరు అలా ఆలోచించండి, దేవునికి దగ్గర అవ్వండి. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవా మీకే స్తోత్రం నా ప్రభా. మరి మిమ్మల్ని ఎలా స్తుతించాలి, ఏ విషయంలో మమ్మల్ని మేము తగ్గించుకోవాలి, ఏ విషయాల్లో మిమ్మల్ని ఘనపరచాలి, ప్రతిదీ కూడా నా తండ్రి మాకు ప్రతిదీ నా తండ్రి ప్రతి చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు కూడా మాకు అంత సమస్తాన్ని మాకు నేర్పిస్తున్న దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి నిజంగా అసలు మీ దృష్టిలో మేముండి నా ప్రభా, ఒక టీచర్ ఒక స్టూడెంట్కి చెప్పినట్టుగా నా ప్రభా, ఒక తల్లి తండ్రి బిడ్డలకు చెప్పి నా తండ్రి వారిని ప్రేమించిన వాళ్ళకి నా ప్రభా ఎన్ని జాగ్రత్తలు చెప్తారు. మేము మీ ప్రేమ మా మీద ఉంచడానికి, మమ్మల్ని ఇంతగా ప్రేమించడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. మరి ఈ మాటలు ఎవరెవరైతే విన్నారో నా ప్రభా, ఎవరెవరైతే నా ప్రభా మరి ఈ మాటలు విని నా తండ్రి వారి హృదయాలు మార్చుకోవాలని ఆశ కలిగి ఉన్నారు, ప్రతి ఒక్కరి హృదయంలో మీ మాటలు నాటుకుపోయేలా మీ కృప అనుగ్రహించండి. నూతన హృదయాలు, నూతన మాటలు, నూతన ఆలోచనలు నా ప్రభా, నూతన తలంపులు బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. దావీదు గారు ఎలాగైతే నా ప్రభా మరి మీకు దగ్గరయ్యాడు, అదే రీతిగా మేము కూడా మీకు దగ్గర అవ్వాలనే ఆశతో నా తండ్రి మరి ఇంత జాగ్రత్తగా మమ్మల్ని మాకు నేర్పిస్తున్న దేవా మీకే స్తుతి స్తోత్రాలు నా ప్రభా. విన్న ప్రతి ఒక్కరు నా తండ్రి వదిలేయకుండా నా ప్రభా అవి మనసులో నాటుకుపోయి నా తండ్రి మీకు మహిమ చెల్లించడం, మీరు చేసిన ప్రతి మేలుకి ఎలా మిమ్మల్ని స్తుతించాలో ఘనపరచాలో నా ప్రభా. బిడ్డలకి నూతన హృదయాలు, నూతన ఆలోచనలు, నూతన జీవితాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.